Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని చేసి చూపించబోతున్నాను. ఇన్స్టెంట్గా ఈ ఫర్టిలైజర్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇది ఎట్లా తయారు చేసి మన మొక్కలకి ఇవ్వాలి, ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైనా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని Subscribe చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లాస్ట్ వీడియోలో ఈ మందార మొక్కకి ట్రీట్మెంట్ చేశానని చెప్పాను కదా, మరి తర్వాత చక్కగా పూలు పూసాయని. మరి ఈ రోజు ఇచ్చేటటువంటి ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఇట్లా చక్కగా పువ్వులు పూయని మొక్కలు కూడా చాలా బాగా పూలు పూస్తాయండి. ముఖ్యంగా ఈ సమ్మర్ అంతా కూడా మనం ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ మొక్కలకి ఇస్తూ ఉండాలి. ఎక్కువగా అని అంటే 2 డేస్కి ఒకసారి, మధ్యలో 2 డేస్ మీరు వాటర్ ఇచ్చినా థర్డ్ డే కంపల్సరీగా ఏదో ఒక మీరు ఆర్గానిక్గా తయారు చేసేటటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్ని తయారు చేసి మీ మొక్కలకి ఇచ్చినట్టయితే చక్కగా ఉంటాయండి. చూడండి, మందారాలు అయితే ఎంత బాగా పూస్తున్నాయి. జిమ్కి మందారాలు ఏంటి, ఈ ఆరెంజ్ కలర్లో ఉన్నవేంటి, చాలా బాగా వస్తున్నాయండి అన్ని కలర్స్ కూడా. ఒక్కరోజు మొక్కలకి నీళ్ళు ఇవ్వకపోతే ఆ నెక్స్ట్ డే వాటిని అయితే మనం చూడలేమండి. కానీ నేనైతే మొక్కలకి సారీ సారీ చెప్తూనే ఉంటాను. మనకు దాహం వేసిన వెంటనే ఒక 10 నిమిషాల్లోగా వాటర్ తాగకపోతే ప్రాణం పోయేటంత పని అవుతుంది కదా ఈ సమ్మర్లో ముఖ్యంగా. మరి మొక్కలకి కూడా అంతే కదండి, వాటికి మనం ఒక రోజంతా నీళ్ళు ఇవ్వకపోతే కానీ నెక్స్ట్ డేకి నన్ను అయితే ఎంత తిట్టుకుంటాయో అనిపిస్తుంది. అందుకే అండి నిర్లక్ష్యం చేయకుండా మార్నింగ్ 7కి నైట్ 7కి 2 టైంలు పెట్టేసుకొని చక్కగా టైం టైంకి వాటరింగ్ చేస్తే మొక్కలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాయి. కాకపోతే సన్లైట్ మందార మొక్కలకు, మల్లె మొక్కలకు, ఈ పార్టులకా ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అంటే 9 o'clock flowers, table roses, వీటికి అన్నిటికీ కూడా ఎండ బాగా తగలాలండి. ఎండ తగిలే ప్లేస్లోనే పెట్టాలి. ఒక గులాబీ మొక్కల్ని కొంచెం మీరు సెమీ షేడ్లోకి షిఫ్ట్ చేసుకోగలిగితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఎండ తీవ్రంగా పెరుగుతూ ఉంది కదా, మళ్ళీ ఈ మంత్ వచ్చే మంత్ కూడా మేలో కూడా చాలా ఎండలు ఉంటాయి కాబట్టి కొంచెం నీడ అంటే ఒక హాఫ్ డే వరకు ఎండబడి ఆ హాఫ్ డే అంతా తర్వాత నీడ ఉన్నా కూడా సరిపోతుంది. ఇట్లా మనం చూసుకొని పాట్స్ని కొంచెం షిఫ్ట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. సాలిడ్ ఫర్టిలైజర్లు ఎప్పుడు ఇవ్వాలి మొక్కకి, అసలు ఇవ్వాలా వద్దా సమ్మర్లో అని ఒక డౌట్ రావచ్చు మీకు. సాలిడ్ ఫర్టిలైజర్స్ అంటే like vermicompost, bone meal, neem cake ఇలాంటివి మనం మొక్కలకి ఇస్తూ ఉంటాం కదా, ఇవి ఎప్పుడు ఇవ్వాలని ఒక క్వశ్చన్ మీకు వస్తే కనుక వీటిని వీటి టైంలోనే ఇవ్వండి. మీరు 15 రోజులకు ఒకసారి మనం ప్రతి మొక్కకి ఎట్లయితే వర్మి కంపోస్ట్తో పాటు నీమ్ కేక్, బోన్ మీల్ ఇవి ఇస్తామో తప్పకుండా ఇవి మీరు మీ మొక్కలకి ఇస్తూనే మీరు 2 డేస్కి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వండి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి, అంటే మనము ఇంతకుముందు వర్షాకాలం చలికాలంలో వారానికి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చేవాళ్ళము. అట్లా కాకుండా ఎవ్రీ 2 డేస్కి ఒకసారి మనము ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల ఇప్పుడైతే మొక్కలు చాలా బాగా మరి హ్యాపీగా పూలు పూస్తాయి. చూడండి ఎన్నేసి మొగ్గలు ఉన్నాయో, పువ్వులు ఎన్ని ఉన్నాయో. మరి ఇట్లా మంచిగా మనం ఎక్కువ మొగ్గలు పువ్వులు ఎక్కువ తీసుకోవాలి మన గార్డెన్లో ఏ సీజన్లో అయినా కూడా. అంటే మరి ఇలాంటి టిప్స్ అయితే మనం ఫాలో అవుతూనే ఉండాలండి. తెల్లగా పూసే పువ్వులకు మనం కాల్షియం ఫర్టిలైజర్ ఎక్కువ ఇవ్వాలండి. అంటే మనకు మల్లె మొక్కలే కదా ఎక్కువ ఇప్పుడు ఈ సీజన్లో అయితే పూసేవి. చక్కగా కాల్షియం ఫర్టిలైజర్ని ఇవ్వండి. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా షేర్ చేసినాను. సున్నం అండి, సున్నం తీసుకోండి. ఒక పావు టీ స్పూన్ అంత సున్నంని 1 లీటర్ నీళ్ళలో కలిపేసి చక్కగా మొక్క మొదట్లో ఇచ్చేసేయండి. మంచి కాల్షియం అందితే ఈ పూలు చాలా బాగా పూస్తాయి మల్లెపూలు. బోన్ మీల్లో కూడా కాల్షియం ఉంటుందండి. ఒకవేళ మీరు వెజిటేరియన్స్ అయితే, అంటే ఈ బోన్ మీల్ ఇలాంటివి వాడని వాళ్ళైతే మీరు తప్పకుండా చాక్ పీసులు వాడుకోవచ్చు. లేదా కాల్షియం ట్యాబ్లెట్స్ ఎక్స్పైరీవి ఉంటాయి కదా, ఎక్స్పైర్ అయిపోయిన డేట్ అయిపోయినవి, ఆ ట్యాబ్లెట్స్ని కూడా మనం ఒక మగ్గు నీళ్ళల్లా అంటే 1 లీటర్ నీళ్ళల్లా ఒక ట్యాబ్లెట్ వేసేసి చక్కగా కరిగించి మీరు మొక్క మొదట్లో వేసేయొచ్చండి. కానీ అన్నీ ఒకటేసారి ఇవ్వకూడదండి. మీరు బోన్ మీల్ ఇచ్చినట్టయితే మీరు నెల రోజులు టైం గ్యాప్ తీసుకోవాలి కంపల్సరీ. ఇంకా మిగతావి అంటే సున్నము, తర్వాత చాక్ పీసులు, మళ్ళీ ఈ ఎక్స్పైరీ కాల్షియం ట్యాబ్లెట్స్ అనుకుంటున్నాం కదా, ఇవి ఇచ్చినప్పుడు మాత్రం 15 రోజుల గ్యాప్ టైం తీసుకోవచ్చు. ఏదైనా ఒకటి మాత్రమే ఇవ్వాలి వీటన్నిటిలో, ఓకేనా. ఇంకా మొక్కల పైన పురుగు రాకుండా మనమైతే చక్కగా 1 లీటర్ నీళ్ళల్లో ఒక స్పూన్ వంట సోడా వేసేసి చక్కగా మొక్క మొత్తం స్ప్రే చేసేయాలండి. తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మరి ఎర్లీ మార్నింగ్ కానీ లేదంటే కంప్లీట్ ఈవినింగ్ కానీ ఈ పని చేయాలి మీరు. ఎండ టైం అస్సలే ఈ వంట సోడా మీరు మొక్కల పైన స్ప్రే చేయకండి. లాస్ట్ వీడియోలో నేను చూపించినట్టుగా నిమ్మ తొక్కలన్నింటిని కూడా ఒక బాటిల్లోకి కలెక్ట్ చేసుకొని చక్కగా వాటర్ నింపేసి పెట్టేసి మీరు పక్కన ఒక 3-4 డేస్ తర్వాత మీరు మంచిగా ఆ లిక్విడ్ని మీరు వాడుకున్నట్టయితే, అంటే మొక్కల పైన స్ప్రే చేయడానికి వాడినట్టయితే మంచి రిజల్ట్ ఉంటుందండి. మీరు గమనించి చూసినట్టయితే. మరి ప్రతిసారి మనం డబ్బులే పెట్టి కొని మనం స్ప్రే చేయనక్కర్లేదు. మన మొక్కల పైన ఈజీగా మనం ఇంట్లో వంటింట్లో నుండి పడేసేటటువంటి వాటితోనే ఇట్లా మనము స్ప్రేస్ తయారు చేసి మన మొక్కల పైన హ్యాపీగా ఆర్గానిక్గా స్ప్రే చేయొచ్చు. ఈరోజు ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దామండి. ఈ ఫర్టిలైజర్ని ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి దాంట్లో 1 లీటర్ వాటర్ వేసినాను. దానిలోకి ఒక స్పూను టీ పౌడర్ నేను వేస్తున్నాను, ఫ్రెష్ టీ పౌడర్ అండి ఇది. తర్వాత ఇక్కడ నేను ఉల్లిపాయ తొక్కల్ని తీసుకుంటున్నాను. చూడండి, ఉల్లిపాయ తొక్కల్ని నేను మార్కెట్ నుండి తెచ్చుకుంటాను. ఉల్లిపాయలు అమ్మే వాళ్ళకి చెప్తే వాళ్ళు తీసి పెడతారండి. ఇట్లా ఒక కవర్లో తీసి పెడితే మనం తెచ్చుకోవచ్చు. వీటిని అయితే నేను కాస్త ఎక్కువ వేసినాను చూడండి. లీటర్ వాటర్లో ఒక 3 గుప్పెళ్ళు అంత, అంటే హ్యాండ్ఫుల్ మన చేయికి ఎంత వస్తుంది అంత ఒక 3 సార్లు అంతా నేను ఇక్కడ వేసినాను. వేసిన తర్వాత ఇట్లా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ చిన్నగా పెట్టేసి ఒక 5 మినిట్స్ మనము ఈ ఉల్లిపాయ తొక్కల్ని బాగా మరగనివ్వాలి. చూడండి, ఈ టీ పొడి ఈ ఉల్లిపాయ తొక్కలు బాగా మరిగితే మనకు చక్కగా మంచి ఇక్కడ చూడండి ఎంత బాగా కలర్ వచ్చేసిందో. మరి ఫర్టిలైజర్ అయితే ఇన్స్టెంట్గా తయారైపోతుందండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం ఈ ఫర్టిలైజర్ని మొక్కలకి వాడాలండి. చూడండి ఇక్కడ చల్లగా అయిపోయింది. మరి మంచిగా కలర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఈ బకెట్లోకి నేను ఎంత క్వాంటిటీ తీసుకుంటానో, ఎంత వాటర్ డైల్యూట్ చేస్తానో చెప్తాను. ఇక్కడ చూడండి, స్ట్రెయినర్ అయితే తీసుకోవాలి కంపల్సరీగా, ఎందుకంటే మనం అన్ని మొక్కలకి ఇస్తూ ఉంటాం కదా, దాంట్లో గులాబీ మొక్కలల్లా మరి ముఖ్యంగా మరి ఇలాంటి ఏమైనా ఉల్లిపాయ తొక్కలు పడ్డాయి అనుకోండి, అప్పుడు మొక్కలు పాడైపోయే అవకాశం ఉంటుంది, ఫంగస్ వస్తుంది వాటికి. అయితే రేషియో విషయానికి వస్తే ఒక వంతు ఫర్టిలైజర్ అయితే 4 వంతులు నీళ్లు తీసుకోండి, ఓకేనా? ఒక వంతు ఫర్టిలైజర్కి 4 వంతుల నీళ్లు, నార్మల్ నీళ్లు కలపండి, అంటే 1:4 రేషియో, ఓకేనా? మరి అయినా కూడా ఇంకా కలర్ ఎంత బాగుంది చూడండి. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇంకా నేను వాడుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ తొక్కలు ఉంటాయి కదా, వీటిలల్లో మళ్ళీ నీళ్ళు వేసి పెట్టేసి రేపు డైరెక్ట్గా అంటే 1 లీటర్ నీళ్ళు వేసి పెట్టి ఆ డైరెక్ట్ 1 లీటర్ నీళ్ళు ఏదైనా ఒక మొక్కకి లేకుంటే 2 మొక్కలకి ఇచ్చేయొచ్చండి. ఎలాంటి డైల్యూషన్ లేకుండా ఇవ్వచ్చు, ఎందుకంటే దానిలోని సారం కంప్లీట్గా వచ్చేసింది ఇప్పుడైతే. చూడండి ఇక్కడ ఈ మందార మొక్కలకి నేను ఈ ఫర్టిలైజర్ని ఇస్తున్నాను. మరి ముందైతే వాటరింగ్ తప్పకుండా చేసుకోండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు తప్పకుండా వాటరింగ్ చేశాకనే మీరు ఫర్టిలైజర్స్ అనేటి మొక్కలకి అందించండి. ఈ ఫర్టిలైజర్లో మొక్కలకి కావాల్సిన nitrogen, phosphorus, potassium, magnesium, sulphur ఇవన్నీ కూడా ఉంటాయండి. చాలా బాగా పూలు పూస్తాయి. వారానికి ఒకసారి అన్ని రకాల పూల మొక్కలకి ఈ ఫర్టిలైజర్ని హ్యాపీగా ఇవ్వచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని Subscribe చేసుకొని ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.